ఒక పత్రిక ఇవన్నీ బొమ్మలేసేసి వన్ నాట్ ఎయిట్ కాల్ చేస్తే బండ్లు రావట్లేదు, బండ్లను కూటమి ప్రభుత్వం ఈ స్థితిలోకి తీసుకొచ్చింది, వీటిని రిపేర్లు చేసేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి పాపం ఒక కాలం వేసుకున్నారు. ఈ కాలం వేసుకోకపోతే వాళ్ళ పత్రికలో న్యూస్ లేదు. న్యూస్ లేని పరిస్థితిలో ఈ యొక్క పరిస్థితి కొనసాగుతోంది. వాస్తవాలు ఏంటంటే
ప్రతి సంవత్సరానికి
ఈ పాపం మొత్తము గత ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీది.
వెహికల్ రీప్లేస్మెంట్ వెహికల్స్ వస్తున్నాయి. వీటిని స్క్రాప్ చేసేది
గత ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క రిమ్స్
ఫోర్ ఇయర్స్ ఒకసారి
నేను అడిగేది ఎప్పటి నుంచి ఉన్నాయి ఈ వెహికల్?
ప్రాంగణంలో ఈ పరిస్థితిలో, ఇది నేను రెండు వేల ఇరవై మూడో సంవత్సరము క్యాంపెయినింగ్ చేస్తున్నప్పుడు తీసిన ఫోటోలు, రాళ్ల మీద ఆరోగ్యం అని చెప్పి, ప్రజల ఆరోగ్యం అని చెప్పి.
టెన్ ఇయర్స్ నుంచి ఉన్నాయని మీరు ఉన్నారు కదా, నిలబడండి.
వెనక్కి రాని, వెనక్కి కొంచెం.
వీళ్ళు ఈ రోజే నిద్ర లేచినట్టున్నారు, రాసుకోవడానికి ఏం న్యూస్లు లేవు.
కదా, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి ఇవి?
కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తుంది, సూపర్ సిక్స్ పథకాలన్నీ తీసుకొని ముందుకెళ్ళిపోతా ఉంది.
చాలా సంవత్సరాల నుంచి. అంటే మినిమం ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి? రండి రండి, మీరు మాతో పాటు పార్టిసిపేట్ చేస్తారా?
సో ఏదో ఒకటి విషం చల్లాల ప్రజల దగ్గర, ప్రజలని ఒక త్రిశంకు స్వర్గంలో అబద్ధాలతో వాళ్ళని నడిపేయాలా.
Thank you, thank you, thank you. ఈరోజు
పత్రిక పెట్టుకున్నాం కాబట్టి పత్రిక పేపర్లు నల్లగా చేయాలి కాబట్టి ఏదో ఒక బొమ్మలు తీసుకొని ఏదో ఒక రాతలు రాసేసుకుంటే పని జరిగిపోతుందని చెప్పి చేసుకుంటున్నారు.
ఈరోజు మీరు ఇందులో లోపల కొంచెం బయటకు ఉంటారా?
వాస్తవంగా మీరు రాయాల్సింది ఇక్కడ కూటమి ప్రభుత్వం కాదు, గత ఐదు సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం ఫలితం ఇది.
ఇవాళ ఈరోజు అందరికీ నమస్కారం. ఇవాళ ఈరోజు మీ అందరి
గత ఐదు సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నోళ్ళు వన్ ఫిఫ్టీ వన్ సీట్లు వచ్చినాయని చెప్పినోళ్ళు, అలాగనే ఈ మధ్య రప్పరప్ప అనేటోళ్ళు, వాళ్ళందరూ వాళ్ళ తప్పిదాలని వాళ్ళు వాళ్ళు వేసుకుంటా ఉండారు. ఇప్పుడు ఈరోజు మీరందరూ ముఖ్యంగా గమనిస్తే కూటమి ప్రభుత్వము అధికారంలో రాగానే ఆరు కొత్త అంబులెన్స్ను కడపకు ఇవ్వడం జరిగింది. అవి బ్రహ్మాండంగా ఇప్పుడే మీరు విజువల్స్ తీసుకున్నారు, బ్రహ్మాండంగా నడుస్తూ ఉన్నాయి. ప్రజలు ఎక్కడి నుంచి ఫోన్ చేసినా కానీ వెంటనే పరిగెత్తే పరిస్థితిలో ఆరోగ్య శాఖ హాస్పిటల్స్ పనిచేస్తూ ఉన్నాయి. ఇంకా ఈరోజు ఈ వార్త రాసుకున్నారు కదా, రేపటికి ఇంకొక వార్త ఇస్తున్నాము. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ ఎస్టీ కులాల వాళ్ళకి స్వయం ఉపాధి కింద కేంద్ర ప్రభుత్వ నిధులతో ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఇలా ట్రాక్టర్లు, కాలువల నుంచి చెత్త తీసే మిషన్లు, ప్రొక్లైన్ లాంటివి, చెత్త ఎత్తుకునే ఆటోలు దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయల డబ్బులు ఇస్తే వాటిని ఎలక్షన్స్లో పంతొమ్మిదవ ఎలక్షన్లో మనము ఓడిపోవడంతో ఇది చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలకు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, బలుగు బలహీన వర్గాల వాళ్ళకి కేటాయించిన.